హలో ఫ్రెండ్స్, నేను rajiv. ఈ తండ్రి తీర్పును మనం ఎలా చూడాలి? ఒక తండ్రి తన కూతురు పట్ల ఒక వ్యక్తి అసభ్యకరంగా ప్రవర్తించాడని తెలిసి పోలీసులను ఆశ్రయించిన తర్వాత పోలీసుల నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో తన భార్య కువైట్లో ఉన్న తండ్రికి చెప్పడం, భర్తకు చెప్పడం, ఆ భర్త కువైట్ నుంచి ఎవరికీ తెలియకుండా వచ్చి ఎవరైతే తన కూతురు పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తున్న వ్యక్తిని చంపి మళ్ళీ ఏమీ తెలియకుండా కువైట్ వెళ్ళిపోయి అక్కడి నుంచి కొన్ని 2-3 రోజుల తర్వాత, అంటే చనిపోయిన వ్యక్తి ఎలా చచ్చిపోయి ఎవరు చంపారు ఏంటి అనే దానిపైన విచారణ జరుగుతున్న సమయంలో ఒక వీడియో రిలీజ్ చేశాడు. పలానా వ్యక్తిని నేనే చంపాను, కారణం ఇది అంటూ తన ఆవేదన అంతా ఆ వీడియోలో చెప్పారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఆ వీడియో పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. దీనిపైన నెటిజన్లు చాలా ఆయనకు మద్దతుగా కామెంట్లు పెడతా ఉన్నారు. అయితే మామూలుగా మనం చూస్తే ఎవరైనా హత్య చేశారనుకుంటే ఖచ్చితంగా అతన్ని చాలా తీవ్రంగా పరిగణిస్తారు, అతను చేసింది ఎవరు సమర్థించరు, అతన్ని తప్పుగా చూస్తారు జనాలు. కానీ ఇక్కడ మాత్రం ఆయన చేసింది కరెక్టే అని ఆ వీడియో కింద ఒక్కటంటే ఒక్కటి కూడా నేను అనేది 900 పైచిలుకు అంటే దాదాపు 1000 మంది కామెంట్లు పెడితే 1000 మందిలో ఒక్కరు కూడా ఆయనకు నెగిటివ్గా కామెంట్ పెట్టలేదంటే మీరు అర్థం చేసుకోండి, ఆ తండ్రి చేసింది కరెక్ట్ అనేది ఇవాళ లక్షల మంది వాదిస్తూ ఉన్నారు. అయితే ఇవాళ మనం గమనిస్తే ఆ తండ్రి ఆ పని ఎందుకు చేయాల్సి వచ్చింది? ఎక్కడ లోపం, మన వ్యవస్థలో ఎక్కడ లోపం ఉంది? ఇవాళ ఒక బిడ్డ, ఆడబిడ్డ ఇంట్లోంచి స్కూలుకు లేదా కాలేజ్కి లేదంటే ఉద్యోగానికి ఇవాళ జనారణ్యంలోకి వెళ్ళి ఇంటికి వచ్చేంత వరకు ప్రతి తండ్రికి గుండెల నిండా బాధే. ఎప్పుడు తన కూతురు ఇంటికి వస్తుందా అని 1000 కళ్ళతో ఎదురు చూస్తుంటారు తల్లిదండ్రులు. ఇంట్లోకి రాగానే అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటారు. ఇది ప్రతి కుటుంబంలో జరిగే సంఘటన. అంటే ఆ పిల్లలకు తెలియకుండా లోపల ఆ తల్లిదండ్రులు ఎంత మదన పడతారు బయటకు వెళ్ళి నా కూతురు ఇంటికి వచ్చేంత వరకు. ఇవాళ చూస్తే మన దేశ చరిత్రలో ఇలాంటి సంఘటనలు కోకొల్లలు జరుగుతూ ఉన్నాయి. పసిబిడ్డలు, ముక్కు పచ్చలారని చిన్న చిన్న పిల్లలు, 3 ఏళ్ళు, 2 ఏళ్ళు, 9 నెలల పాప పైన కూడా నీచానికి పాల్పడ్డ సంఘటనలు మన భారతదేశంలో చూసాం మనం. చాక్లెట్ తినిపి కొనిస్తానని తీసుకెళ్లి అత్యాచారం చేసి అమ్మాయిని గొంతు నిలిపి చంపేసిన సంఘటనలు చూసాం. ఇంటి పక్కన పిల్లాడే కదా ఆడిపించు మా పాపను అని చెప్పేసి తల్లి ఏదో షాప్కి వెళ్ళొచ్చే లోపు ఆ పిల్లను బలాత్కారం చేసి చంపేసిన వ్యక్తులను చూసాం ఈ మన భారతదేశంలో, అందులో మన andhra pradesh, తెలంగాణలో. ఇలాంటి సంఘటనలు కోకొల్లలుగా జరుగుతూ ఉన్నాయి. మరి ఆ తండ్రికి ఎంత ఆవేదన ఉంటుంది? మన ప్రభుత్వాలు ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు మహా అయితే దిశ సంఘటనలో, ఇంకా ఒకటే వార సంఘటనలో ఆ క్రూరులను తీసుకెళ్లి హతమార్చిన సంఘటనలు, ఎన్కౌంటర్ చేసిన సంఘటనలు కనబడుతున్నాయి. కానీ ఇలాంటివి విచ్చలవిడిగా వేల సంఖ్యలో జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వాలు మాత్రం ఇలాంటి సంఘటన జరిగినప్పుడు మాత్రమే స్పందిస్తారు. ఇలాంటి విషయంలో చాలా సీరియస్గా మేము తీసుకుంటామని చెప్తారు. ఆ తర్వాత గాలికి వదిలేస్తారు. ఇవాళ కువైట్లో ఉన్న తండ్రి ఎవరికి తెలియకుండా ఇక్కడికి వచ్చి చంపి వెళ్లాల్సిన అవసరం ఏమొచ్చింది? పోలీసులకు కంప్లైంట్ చేసిన తర్వాత పోలీసులు పట్టించుకొని ఉంటే ఈ సమస్య వచ్చేదా? సొంత కుటుంబానికి సంబంధించిన వ్యక్తే ఇవాళ ఆ అమ్మాయిపై అసభ్యంగా ప్రవర్తించిన వ్యక్తి. వాస్తవానికి ఇది అన్నమయ్య జిల్లాలో జరిగిన సంఘటన. ఒక మహిళ తన కూతుర్ని పిన్ని వాళ్ళ ఇంట్లో ఉంచి చదివిస్తూ ఉంది. తన భర్త కువైట్కి వెళ్ళాడు. ఆ పిన్ని మామ ముసలోడు, దగ్గర దగ్గర అతని వయసు 60 సంవత్సరాలు ఉన్న ముసలి వ్యక్తి ఆ అమ్మాయి పట్ల అసభ్యకరంగా ఎక్కడ చేతులు వేయరాని చోట చేతులు వేస్తూ అమ్మాయిని ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటే ఆ తల్లికి చెప్తే ఆ తల్లి వెళ్ళి అతన్ని అడిగితే అతను ఆ తల్లిపైనే సీరియస్ అయ్యాడు. ఆ తర్వాత మళ్ళీ అదే తంతు, ఇక ఇది కాదు అని చెప్పి ఆ తల్లి వెళ్ళి పోలీసులకు కంప్లైంట్ చేస్తే పోలీసులు పట్టించుకోలేదు. ఇలాంటి సమయంలో తన భర్తకు చెప్పి తన ఆవేదన అంతా చెప్పుకోవడం, ఆ పాప కూడా తండ్రికి చెప్పడం, ఆ తండ్రి రక్తం మరిగి కువైట్ నుంచి up and down ticket book చేసుకొని వచ్చి చంపేసి వెళ్ళిపోయాడు. అంటే ఇక్కడ ఆ పోలీసులు గనక పట్టించుకొని ఉండి ఉంటే వాళ్ళ సమస్య వచ్చేది కాదు. పేరుకే మన ప్రజాప్రతినిధులు ఎన్నికలకు ముందు కానీ ఏదైనా ఇలాంటి అమ్మాయిల సంఘటన జరిగినప్పుడు కానీ పెద్ద పెద్ద లెక్చర్లు ఇస్తూ ఉంటారు. మా ప్రభుత్వం వస్తే అమ్మాయిలను ఎవరైనా చేతి వేస్తే చేతులు అక్కడే తీసేస్తామని చెప్తా ఉంటారు. కానీ ఇలాంటి సంఘటన జరుగుతున్నా కూడా కనీసం పట్టించుకున్నట్టు ఉంటారు. ఇది ప్రభుత్వాలకు, అలాగే ప్రజాప్రతినిధులకు, అలాగే పోలీసు వ్యవస్థకు ఒక చురక లాంటిది. ఆయన త్వరలోనే ఇండియాకు వచ్చి పోలీసుల ముందు లొంగిపోతాను అని చెబుతూ తన ఆవేదన ఆ వీడియోలో చెప్పడం జరిగింది. నేను ఎందుకు చేయాల్సి వచ్చింది, ఇవాళ మన ప్రభుత్వాలు ఏం చేస్తూ ఉన్నాయి, ఇలాంటి సంఘటనలు దేశంలో ఎన్నో జరుగుతూ ఉన్నా పట్టించుకోవట్లేదు. ప్రతి తండ్రి ఆవేదన ఆ తండ్రి చెప్పాడు. అందుకే ఓ తండ్రి తీర్పుని మనం ఎలా చూస్తాం కింద కామెంట్లో రాయండి.